రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప హుబ్లీ మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ శనివారం వచ్చేసి ఏ విధమైన రేట్స్ పడినాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు వచ్చేపాటికి డేటు 23వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం. మనకు ఈ హుబ్లీ మార్కెట్ అయితే శనివారం ఏ విధంగా నడిచినాయి అనేది చెప్దాము. ఈరోజు వచ్చేపాటికి చాలామంది ఎక్కువ శాతం లైక్ చేయండి మన ఛానల్ను, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేపాటికి 6,800 బస్తాలు అయితే మిర్చి మార్కెట్కు రావడం జరిగింది. హుబ్లీ మార్కెట్లోనే చాలా మటుకు 5531 సరుకులు తక్కువగానే వచ్చినాయి. వాటి రేట్స్ కూడా చెప్తాను. ఈరోజు కొత్త సరుకులు కూడా రావడం జరిగింది. కడ్డీ అలాగే 2043 కూడా రావడం జరిగింది. వీడియో ఎండింగ్లో అయితే ఆ కొత్త సరుకు రేట్స్ అయితే చెప్తాను. ఇప్పుడంతా ఓల్డ్ స్టాక్ సరుకులు అయితే చెప్తాను. ఈరోజు వచ్చేపాటికి కొత్త సరుకులు డబ్బీ వచ్చేసి ఈరోజు 21,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఒకరిది వచ్చి 23,000. అంతకుమించి డబ్బీ రేట్స్ అయితే పెద్దగా ఇంక్రీజ్ కాలేవు. అయినా పర్లేదు, ఈ హుబ్లీ మార్కెట్లో మొన్న 16 నుంచి 18,000 టాప్గా నడిచింది. ఈరోజు వచ్చేపాటికి రేట్లు పర్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మటుకు లోయెస్ట్ క్వాలిటీ మనకి క్వాలిటీలో తక్కువ వచ్చింది. ఈసారి క్వాలిటీని బట్టి రేట్ అయితే డిసైడ్ చేయడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేపాటికి కడ్డీ చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు కొత్త స్టాకులు వచ్చినాయి, అవి లాస్ట్లో చెప్పుకుందాం. ఇప్పుడు ఓల్డ్ స్టాక్ వచ్చేపాటికి ఈరోజు 18,500 టాపు, 19,500 ఒక లాట్, అంతకుమించి పోలేవు అనమాట. 20 లోపలే నడిచినాయి, 20 కూడా పోలేవు. ఎందుకంటే మ్యాక్సిమం అక్కడ ఉన్న క్వాలిటీని బట్టి సరుకుని బట్టి డిమాండ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే కార్పెంట్ కలరు సైజు మంచి షైనింగ్ ఉన్నా కూడా ఈ రేట్స్ అయితే పన్నాయి. ఇక డబల్ డి పాత స్టాక్ చూసుకున్నట్లయితే ఈరోజు వాటికి 16,500 టాప్ హుబ్లీ మార్కెట్లో. ఈరోజు వచ్చేపాటికి ఈ మీడియాలో వచ్చేపాటికి డబల్ డి అంటే లావరకాల్లో 14,000 టాపు. కడ్డీ మీడియాలో వచ్చేపాటికి ఈరోజు వచ్చేపాటికి 8,000 కాటు నుంచి 14,000 టాపు. డబ్బీ మీడియాలో వచ్చేపాటికి 6,000 నుంచి స్టార్టింగు 18,000 టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక 2043 ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి ఈరోజు 13,000 టాపు. 12.5 చాలా మటుకు అడుగుతున్నారు. ఈయన రైతు అయితే 13,000 అని గట్టిగా పట్టినాడు అనమాట. ఇవన్నమాట ఈ రేట్స్ అయితే ఈరోజు 2043కి అయితే. ఇక మీడియాలో వచ్చేపాటికి 2043 ఈరోజు 6 నుంచి 7,500 టాపు. అంటే మీడియాల్లో బెస్ట్లు అయితే గిన మనకి 6 నుంచి 9,500 టాపు మీడియాలో అయితే 10 వరకు కూడా వెళ్ళినాయి. దీంట్లో వచ్చేసి సెకండ్ రకాలు వచ్చేపాటికి 5.5 నుంచి 6,000 టాపు. అంటే మీడియాలో బెస్ట్లు ఒకే మాదిరిగా వచ్చినాయి అనమాట ఈరోజు వచ్చేపాటికి. అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది అనమాట, ఒక్కొక్కరి ఒక్కో సమాచారం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరు చాలామంది నీళ్ళు ఎక్కువ వేసుకురావడం, ఇట్లా కలర్ షేడ్ అయిపోయినాయి అనమాట. ఆ ఏసీలో కూడా మనకి మీడియాలు అంటే అన్ని మీడియాలు ఒకటే రకంగా ఉండకపోవచ్చు, చాలామంది మీడియాల్లో కూడా మంచి రేట్స్ కూడా పోవచ్చు అనమాట. ఈరోజు ఎలైట్ 466 వచ్చేపాటికి ఈరోజు 9,500 టాపు, అంటే మీడియాలు అనమాట. బెస్ట్ వచ్చేసి 11,000. ఇక 6263 చూసుకున్నట్లయితే 10,000 రవి కంపెనీది. ఇక చూసుకున్నట్లయితే 355 బ్యాడ్ వచ్చేసి ఈరోజు 10,500. ఇక 341 వచ్చేపాటికి ఇక్కడ స్టాక్ అయితే రాలేదు. 10081 వచ్చేసి 9,500. లాలీ చూసుకున్నట్లయితే 8,500. ఇక 273 వచ్చేపాటికి 11,000 టాపు ఈరోజు వచ్చేపాటికి. 5531 చూసుకున్నట్లయితే 11, 11.5 టాపు ఒరిజినల్. ఇక సెకండ్ రకాలు చూసుకుందామండి. ఇవి వచ్చేసి సీడ్స్ వచ్చేసి చాలా మంది సెకండ్ రకాలు రావడం జరిగింది. ఇవి వచ్చేసి 4 నుంచి 6,000 టాపు 5531. 273 వచ్చేసి 4,500 టాపు. నెంబర్ 5 ఒరిజినల్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 10,500 టాపు. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే 10,500 టాపు ఈరోజు వచ్చేపాటికి. తేజ సెగ్మెంట్లు వచ్చేసి ఈడ 9,500 టాపు. ఎందుకంటే చాలా మటుకు తేజ సెగ్మెంట్లకి ఇక్కడ రేటు పడవు, ఎందుకంటే వ్యాపారస్తులు తక్కువగానే ఉంటారు ఇక్కడ. ఇక్కడికి వచ్చేపాటికి ఈరోజు 29 మంది అయితే వ్యాపారస్తులు రావడం జరిగింది అదనమాట. ఇక చూసుకున్నట్లయితే సర్పన్ 102 ఈరోజు వచ్చేపాటికి 12,400 అయితే టాపు. ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు సెకండ్ రకాలు అంటే మీడియాలు సెకండ్ రకాల గురించి మాట్లాడుకుందాం. సర్పన్ వచ్చేసి సర్పన్ మొన్న 18,200 పోయింది కదా ఈ కొత్త సరుకు అయితే. ఇక్కడ ఓల్డ్ స్టాకు 10 నుంచి 11,000 టాపు. మీడియాలో వచ్చేపాటికి 8 నుంచి 9,000 టాపు. సెకండ్ వచ్చేపాటికి 6 నుంచి 7,000 టాపు. ఇది అనమాట సర్పన్ 102 రకాల గురించి చూసుకున్నట్లయితే. ఇక 2043 మనకి క్వాలిటీని బట్టి రేట్స్ పోతున్నాయి, అదైతే విదితమే. ఇక వీడియో ఎండింగ్లో చెప్తాను నేను, అది కూడా ఇప్పుడు మధ్యలోనే చెప్తున్నాను చూడండి. కడ్డీ వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి 21,000 టాపు ఈ కడ్డీ కొత్తకాయ మార్కెట్లో. ఇక 2043 కొత్తకాయ రావడం జరిగింది 13,100 టాపు. అంతకుమించి అయితే పోవటం లేదు ఇక్కడైతే. కొత్త సరుకు మంచి క్వాలిటీను కలరు సైజు ఉన్నా కూడా ఇదే రేట్సే పడింది అనమాట ఈరోజు వచ్చేపాటికి. అంతా అటుకే నడుస్తుంది, ఎందుకంటే పాతవి ఒక 1000 రూపాయలు తక్కువ, కొత్తవి ఒక 1000 రూపాయలు జంప్. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు మాట్లాడుకుందాం. డబ్బీ తెల్లగాయలు వచ్చేపాటికి 2,500 టాప్ ఈరోజు, అది కూడా డౌన్ అయింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 2,800 క్వాలిటీ ఉండబట్టి ఇది. లోయెస్ట్ వచ్చేపాటికి రెండు 500 నుంచి 450 నుంచి స్టార్ట్ తెల్లగాయలు మచ్చకాయలు అంటే మామూలుగా యాజ్ యూజువల్ వస్తుంటాయి. ఇక్కడ వచ్చేపాటికి 500 చీపు, హైయెస్ట్ వచ్చేసి 2.5. ఇక 2043 చూసుకున్నట్లయితే 2,400 టాపు. సర్పన్ 102 కానీ 2,000 టాపు. మీడియాలు బెస్ట్. ఇక తేజాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి బెస్ట్గా తెల్లగాయల్లో చూసుకున్నట్లయితే మీడియాలు మనకి 2,400 అయితే టాపు. ఇక 5531 చూసుకున్నట్లయితే తాళ్ళు అంతా చూసుకున్నా కూడా 1000, 1100, 1200 ఇట్లే పోతున్నాయి అన్నమాట. అంటే 12 రూపాయలు కేజీ, 13 రూపాయలు కేజీ ఇట్లా పోతున్నాయి అనమాట. కేజీల ప్రకారం లెక్కేసుకోవచ్చు ఇవి. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి ఈ రోజు అయితే కాస్త పర్లేదు స్టడీగానే నడిచిందని చెప్పుకోవచ్చు. అంటే మార్కెట్లో పెద్ద అమ్మడానికైతే సరుకు అయితే లేదని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మ్యాక్సిమం రేట్స్ అనమాట. ఇవన్నీ కొత్త సరుకు వచ్చిన సరుకు నిలబెట్టుకునే కాదు, ఎందుకంటే ఏసీ లేకపోదు అది, ఇవే రేట్స్కి అమ్ముకోవాల్సిందే. ఎందుకంటే చలి మంచు ప్రభావం ఉంటుంది, డ్రై ఉండదు కాయ, మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండబట్టి కూడా ఇట్లా రేట్స్ పోవచ్చు. మనం అనుకుంటాము కొత్త కాయ కదా పోవచ్చు కదా అని, కాస్త డ్రై ఉండేది ఉంటుంది, కాస్త డ్రై లేనిది ఉంటుంది. ఎందుకంటే మనం పీకింటాం, పీకిన తర్వాత పొద్దున చలి మంచు ప్రభావం 10 వరకు ఉంటుంది. మళ్ళీ నైటు సాయంత్రం 6 గంటలకే పట్టాలు కప్పాల పీకిన రైతులైతే. 6కే స్టార్ట్ అయిపోతుంది, 5:30కి 6కే మళ్ళీ చలి స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే పొద్దు మునిగేది కూడా 6కే మనకు సూర్యాస్తమయం ముగిసిపోతుంది అనమాట. అందుకనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.